Telangana cabinet విస్తరణపై CM Revanth Reddy focus పెట్టారు. ఈ మేరకు సీనియర్లతో పాటు కొత్త వారిని తీసుకునే ఆలోచనలో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే సామాజిక సమీకరణాలతో కేబినెట్ విస్తరణ ఉంటుందని బయట టాక్ వినిపిస్తోంది. అయితే మంత్రుల రేసులో అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్, రాజగోపాల్ రెడ్డి, షబ్బీర్ అలీ, ప్రేమ్ సాగర్ రావు, ఆది శ్రీనివాస్, సుదర్శన్ రెడ్డి, వేద్మబాలు నాయక్ ఉన్నట్లు సమాచారం. తెలంగాణ కేబినెట్ విస్తరణపై CM Revanth Reddy focus పెట్టారు. ఈ మేరకు సీనియర్లతో పాటు కొత్త వారిని తీసుకునే ఆలోచనలో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే సామాజిక సమీకరణాలతో కేబినెట్ విస్తరణ ఉంటుందని బయట టాక్ వినిపిస్తోంది. మంత్రుల రేసులో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, కేబినెట్ లో కేబినెట్ విస్తరించే యోచనలో సీఎం ఉన్నారని తెలుస్తోంది. అలాగే మంత్రుల రేసులో కూడా చాలా మంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అందులో సీనియర్లు కూడా ఉన్నారు, షబ్బీర్ అలీ లాంటి వారు. మరి వివరాలేంటి?
తెలంగాణ క్యాబినెట్ త్వరలో విస్తరించే అవకాశం ఉందని ఇప్పటికే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబ్ అంటే క్యాబినెట్లోకి మరో ఆరుగురు మంత్రులను కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఆ వైపుగా కసరత్తు అయితే ప్రారంభించారు చెప్పాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరో అంటే క్యాబినెట్ విస్తరించినప్పటికి కూడా మరో ఆరుగురు సంబంధించిన మంత్రులను అయితే క్యాబినెట్లో తీసుకోలేదు. ఈ నేపథ్యంలో కూడా పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా క్యాబినెట్ విస్తరణ ఉంటుందని కూడా ప్రచారం జరిగి జరిగినప్పటికి కూడా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా ఆ పార్టీ ఏదైతే ఆ ఎన్నికలపై సీరియస్గా ఫోకస్ పెట్టింది. అదేవిధంగా అప్పుడు క్యాబినెట్ విస్తరణ చేపడితే సామాజిక సమీకరణ వర్గ సమీకరణాల నేపథ్యంలో ఏదైతే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని భావించినప్పటికి కూడా అప్పుడు ముట్టుకోదలుచుకోలేదు క్యాబినెట్ విస్తరణకు సంబంధించి. ఈ నేపథ్యంలో కూడా పార్లమెంటుకి సంబంధించిన ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి తన మార్క్ పాలనని తెలంగాణలో చూపించాలని కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి పాలనపై సీరియస్గా దృష్టి పెట్టడంతో పాటు
మంత్రులు ఉన్నారు. వాటికి సంబంధించి ఆరుగురిని కేబినెట్ లో తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా సీలు ఈసారి తీసుకుని
ఏదైతే సీనియర్లతో పాటు అదేవిధంగా కొత్త వారికి కూడా చోటు కల్పించాలని కూడా భావిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఆ రకంగా చూసుకుంటున్నారు.
ఎన్నికైనటువంటి బల్మూరి వెంకట్ బల్మూరి వెంకట్ వెలమ సామాజిక వర్గానికి చెందిన అయితే ఈ క్యాబినెట్ లో ఏదైతే మొదటి దఫా క్యాబినెట్ లో మంత్రులకు సంబంధించి వెలమ సామాజిక వర్గానికి చెందిన నేతలు లేరు కాబట్టి ఖచ్చితంగా ఆ ఆ వర్గంలో ఆ సామాజిక వర్గాల కోణంలో కూడా బల్మూరి వెంకట్ కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఇప్పటికే వెంకట్ ఎన్ఎస్సీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో వెంకట్ పేరుని పరిశీలి
మరొక వైపు ప్రేమ్ సాగర్ రావు రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రచారంలో కూడా చెప్పిన పరిస్థితి. ఏదైతే ఈసారి క్యాబినెట్లోకి ముదిరాజు సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా తీసుకుంటామంటూ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో కూడా ఈ ఏదైతే ప్రేమ్ సాగర్ రావు ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన నేత కాబట్టి ఖచ్చితంగా ఆయనకు క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉంది ఈ ఆరుగురు మంత్రివర్గంలోకి సంబంధించి. మరొక వైపు షబ్బీర్ అలీ షబ్బీర్ అలీ సీనియర్ నేత, అదేవిధంగా సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. అదేవిధంగా ఏ మంత్రిగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి చేసిన అనుభవం ఉంది. మరొక వైపు రేవంత్ రెడ్డికి కూడా దగ్గరగా ఉన్న వ్యక్తి. మన ఈ నేపథ్యంలో కూడా దాదాపు మొదటి దఫాలోనే కూడా క్యాబినెట్లో చోటు దక్కుద్దని కూడా భావించినప్పటికీ కేవలం ఏదైతే ప్రభుత్వ సలహాదారుగా షబ్బీర్ అలీని నియమించారు. సో ఈ నేపథ్యంలో కూడా ఈసారి క్యాబినెట్లోకి ఆయన్ని ఆయనను కూడా తీసుకునే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో మరొక వైపు సుదర్శన్ సుదర్శన్ రెడ్డి, ఈ సుదర్శన్ రెడ్డి సీనియర్ నేతగా ఉన్నారు. అదేవిధంగా గతంలో కూడా మంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో కూడా సుదర్శన్ రెడ్డికి దాదాపు అంటే మొదటి దఫాలో పేరు వినిపించేప్పుడు కూడా ఈసారి విస్తరణలో ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డికి అయితే అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు గాంధీభవన్ వర్గాల ద్వారా సమాచారం. మరొక వైపు అద్దంకి దయాకర్ అద్దంకి దయాకర్ పార్టీలో ఒక సీనియర్గా నేతగా ఉన్నారు. అదేవిధంగా పార్టీ వ్యవహారాల్లో కూడా చురుగ్గా ఉంటారు. ఎప్పటి ఏదైతే ఏదైతే కాంగ్రెస్ని ఆరోపించిన వ్యక్తుల్ని ధీటుగా ఎదుర్కొంటారు, అదేవిధంగా విమర్శలు చేస్తారు. ఈ నేపథ్యంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే టికెట్ ఆశించినప్పటికి కూడా ఆయనకి చోటు దక్కలేదు. మరొక వైపు ఎమ్మెల్సీలో ఖచ్చితంగా దాదాపు ఆయనకి అవకాశం ఉందని కూడా ప్రచారం జరిగినప్పటికి కూడా ఎమ్మెల్సీ చివరిలో ఆయన పేరుని తప్పించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డికి ఎప్పుడు దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా సామాజిక వర్గ పరంగా ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి ఒకవేళ ఆ రకంగా ఆలోచిస్తే దయాకర్ కూడా క్యాబినెట్లో తీసుకునే అవకాశం ఉంది ఉందని తెలుస్తుంది. మరొక వైపు ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ ఇప్పటికే కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే, అతను ఇప్పుడు ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు. అదేవిధంగా ఖచ్చితంగా ఒకవేళ ఆ సామాజిక వర్గం కోణంలో చూసినట్టయితే ఆది శ్రీనివాస్ పేరు కూడా పరిశీలన ఉన్నట్టు తెలుస్తుంది. మరొక ఏదైతే రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే సీనియర్ నేత రాజగోపాల్ రెడ్డి గురించి ప్రధానంగా చెప్పుకోవాలి.
Okay
ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా భువనగిరి పార్లమెంట్ స్థానంలో ఖచ్చితంగా అనుభవం ఉన్న నేత కాబట్టి గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉన్నది. ఈసారి భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థిని చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే ఖచ్చితంగా క్యాబినెట్లో చోటు ఇస్తానని కూడా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టు కూడా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఒకవేళ ఆ రకంగా హామీ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డిని కూడా తీసుకునే అవకాశం ఉంది. సో ఈ ఈ రకంగా కూడా ఖచ్చితంగా ఈ సామాజిక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి కూడా బాలునాయక్, దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలుపొందిన పరిస్థితి, సీనియర్ నేతగా ఉన్నారు. సో ఒకవేళ ఎస్టీ సామాజిక వర్గం కోణంలో ఆలోచిస్తే మాత్రం బాలునాయక్ని కూడా ఖచ్చితంగా క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి ఆరుగురికి క్యాబినెట్లో చోటు కల్పించే ఒక అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ రకంగా సామాజిక సామాజిక సమీకరణాల నేపథ్యంలో కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ కేబినెట్ విస్తరణ చేప చేపట్టినప్పుడు ఖచ్చితంగా ఈ రకంగా వీళ్ళని పేర్లు పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తుందని చెప్పొచ్చు.
Right Srinivas, thank you.
Santosh.